కింది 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 కింది. నాయ బ్రాహ్మణ ప్రతి సోదరులకి
అందరికీ.
అందరికీ నా కుల బంధువులందరికీ ధన్వంతరి శుభాకాంక్షలు, ధన్వంతరి మాత శుభాకాంక్షలు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఉపాధ్యక్షుడైనటువంటి ఇండూరు కృష్ణ గారి షాప్ దగ్గర ఈరోజు మా కుల సంఘీయులతో, సోదరులతో, పెద్దలతో అందరితో కలిసి ఈరోజు మా యొక్క జాతి మూలపురుషుడైనటువంటి ధన్వంతరి గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. చాలా రోజుల నుండి, చాలా సంవత్సరాల నుండి మా కదిరిపట్టణంలో ధన్వంతరి జయంతి కావచ్చు, మా కులానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైనా కావచ్చు, మా యొక్క కుల పెద్దల సహకారంతో ప్రతి కార్యక్రమాన్ని మేము ఐక్యతతో నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఘనంగా ధన్వంతరి జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు, మా నాయ బ్రాహ్మణుల యొక్క పిలుపు మేరకు ఈరోజు మా కదిరిపట్టణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ విషయమై ఒక 5 రోజుల కిందట మా ఎమ్మెల్యే గారి దగ్గర వెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా మాకు లక్షణంగా ఈ కార్యక్రమం చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంతకీ ధన్వంతరి ఈయన మహాపురుషుడు, ఈ యొక్క మూలపురుషుడు ఎందుకైనాడంటే క్షీర సాగర మథనం జరిగినప్పుడు
నువ్వు చేస్తున్నా సొంతంగా చేస్తున్నారు.
ఒక అమృత కలశంతో ఆయుర్వేద గ్రంథములతో ఉద్భవించినటువంటి ఒక మహాపురుషుడు శ్రీ విష్ణు రూపమే, విష్ణు స్వరూపమే యొక్క ధన్వంతరి. ఆయన యొక్క ఆయుర్వేదం పితామహుడు, ఆయుర్వేదాన్ని సృష్టించింది ఆయన. తర్వాత ఆయుర్వేదాన్ని చరకుడు, సుశ్రుతుడు అనే మా జాతికి చెందినటువంటి ఒక మహాపురుషులు ఆ యొక్క ఆయుర్వేదాన్ని నేర్చుకుని సైన్స్ మనుగడలో లేనప్పుడు, సైన్స్ అభివృద్ధి కానప్పుడు ఈ యొక్క ఆయుర్వేదమే ఎంతోమంది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం జరిగింది. ఇప్పటికి కూడా ఆయుర్వేదానికి ఒక మంచి పేరుంది.
ఇంగ్లీష్ మెడిసిన్ అనేది గంటకు 2 గంటలకు లేకపోతే ఒక రోజులో ఆ రోగాన్ని నయం చేస్తుంది. కానీ ఈ యొక్క ఆయుర్వేదం అనేది మూలాల నుంచి తీసుకుపోయి ఆ రోగం హరించేంత వరకు ఆ యొక్క ఆయుర్వేదం అనేది పనిచేస్తుంది ఇప్పటికి కూడా. అదే వ్యవస్థలో మా యొక్క నాయబ్రాహ్మణులు ఒకప్పుడు మంత్రసాని వ్యవస్థ, గూఢాచారి వ్యవస్థ, వైద్యం వాయిద్యం అనే ఈ వృత్తులు చేస్తుండేవారు. ఇప్పుడు రాను రాను అంతరించిపోతూ చివరికి వాయిద్యం తర్వాత ఈ యొక్క షాప్లో పని అంటే బార్బర్ క్షౌరవృత్తి మిగిలింది. ఆ క్షౌరవృత్తిని కూడా ఈరోజు మమ్మల్ని పెత్తందారు వ్యవస్థ వచ్చేసి ఎవరెవరో షాపులు పెట్టేసి మా యొక్క కుల జీవనాన్ని మా కడుపు మీద కొట్టడం జరుగుతుంది. ఈ సమస్య మీద మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు మేము వేడుకోవడం జరిగింది. మాకు ప్రత్యేకంగా ఒక జీవో తీసుకురావాలా, ఈ కుల వృత్తిని మేమే చేయాలని. అందులో భాగంగానే ఈరోజు ధన్వంతరి జయంతి కార్యక్రమం భాగంగా మేము ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా కదిరి పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం నుండి మా యొక్క కదిరిలో కూడా ఈరోజు ఎన్నో షాపులు పడిపోయాయి. అనంతపురం జిల్లా, సత్యసాయి ఉమ్మడి జిల్లాలో కూడా మా వాళ్ళ గోడు ఇదే. ఒక హిందూపురం చూసుకోండి, తర్వాత గోరంట్ల కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా వేరే వాళ్ళు వేరే కులస్తులు వచ్చి షాప్ పెట్టడం మా యొక్క కుల జీవనానికి గండి కొడుతున్నారు. ఇప్పటికైనా మన తెలుగుదేశం పార్టీలో మీకు నమ్ముకొని మా నాయబ్రాహ్మణులు ఓట్లేశారు సార్. ఇప్పటికైనా మీరు దయచేసి మా యొక్క కులానికి సపరేట్ జీవో తెచ్చి మా కులాన్ని మేమే చేసుకోలేని విధంగా మీరు ఒక జీవో ఏర్పాటు చేస్తే మా నాయబ్రాహ్మణులంతా మీకు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి ఈ యొక్క జయంతి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ధన్వంతరి జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ వేడుకలు అంటే ఏమంటే రాష్ట్రవ్యాప్తంగా నాయి బ్రాహ్మణ అంటే ధన్వంతరి, ధన్వంతరి అంటే ఒక మా కుల విరాట్ దేవుడు. ఆ దేవుణ్ణి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మాకి రాష్ట్రం తరపున ఒక ఇది ఇవ్వాలని, జీవో ఇవ్వాలని కోరుచున్నాము.
జీవో జీవో.
అదే కాకుండా మొత్తం రాష్ట్రం నాలుమూలలో ఉన్న ప్రతి నాయి బ్రాహ్మణులు ఈరోజు నిన్న జరిగిన ధన్వంతరి జయంతి వేడుకలు సూపర్గా చేశారు. అదే విధంగా రాబోయే కాలానికి ఇదే విధంగా అందరూ పాల్గొని ఉత్సవాలు పాల్గొనాలని కోరుచున్నాము. అందులో భాగంగా ఈరోజు మన నాయి బ్రాహ్మణులు కలిసికట్టుకున్నామంటే ఒక ఐక్యతగా ఉన్నామని ప్రతి ఒక్కరికి తెలిసింది. అందులో ఒకటి ఆదంలో ఒక ఎమ్మెల్యే గారు మన గురించి చాలా గొప్పగా చెప్పారు. ఆ గొప్పతనం అనేది ప్రతి ఎమ్మెల్యేలో కూడా స్పందన వస్తుంది. ఈరోజు ఎమ్మెల్యేగా వచ్చింది కాబట్టి ఇంకో నెక్స్ట్ ఎమ్మెల్యే కూడా వస్తుంది మన గురించి. మనము ప్రతి షాప్లో ప్రతి గిరాకీని మనము ధన్వంతరి జయంతి గురించి చెప్పుకుంటూ పోతా ఉంటే మనలో కూడా కొందరికి ఐక్యత అనేది గుర్తిస్తారు. మనలో అందులో వచ్చి ఈ నాయి బ్రాహ్మణులు అంటేనే ఒక ఆయుధం అంటే ఒక డాక్టర్ కానీ ఒక సైన్స్లో చూస్తే ప్రతి దానిలో నాయి బ్రాహ్మణు గుర్తించింది ధన్వంతరి. ఆ ధన్వంతరి గురించి మనం ఈరోజు ఇంత ఇదిగా గొప్పగా చెప్పుకోవాల్సినందుగా కోరుచున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు
తమ్ముడు
నమస్తే.
ఈరోజు కదిరి పట్టణం నందు నాయి బ్రాహ్మణ సేవా సంఘ ఆధ్వర్యంలో శ్రీ ధన్వంతరి ఉత్సవాల సందర్భంగా జయంతిని పురస్కరించుకొని పుర ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ధన్వంతరి జయంతిలో భాగంగా కదిరి పట్టణందు చాలా ఉన్నతమైన స్థితిలో మేము ఈరోజు ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
ఏమన్నాడు?
ఈ ఉత్సవాలు గతం కొన్ని సంవత్సరాల నుండి కూడా చేసుకుంటున్నాం. అయినా స్పందన మాత్రము గతం కంటే ఇంకా ఎక్కువగానే వస్తూ ఉంది. ధన్వంతరి అంటే మా నాయ బ్రాహ్మణ కులానికి వెన్నుపూస లాంటి ఆయన మహావిష్ణువు అవతారంలో ఎత్తి మాకు ఈరోజు మేము వైద్య వృత్తి నుంచి నాయ బ్రాహ్మణులు తప్ప వేరే కులంలో ఎవరు కూడా ఆయనను పాటించడం లేరు కాబట్టి మేము ఆయన ఆరాధ్య దైవంగా మేము భావిస్తాం. దేశవ్యాప్తంగా నిన్నటి రోజున ఉత్సవాలు, ఆయన జయంతి ఉత్సవాలు జరిగినాయి. దాంట్లో భాగంగా ఈరోజు కదిరిలో కూడా మేము ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇదే విధంగా గత జరగబోయే రోజులు కూడా ఈ విధంగానే మేము కదిరిలో ఐకమత్యంతో అందరూ కలిసి ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటామని చెప్పనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా కులవృత్తిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి వారిలో మా కులం ఒకటి. అదే ధన్వంతరి నాయ బ్రాహ్మణుల అనేటువంటిది ఏ కులానికి సంబంధం లేనటువంటిది ధన్వంతరి అంటే. కాబట్టి మేము ఆయన్ని అనుసరించి మేము ఈరోజు కుల వృత్తులన్నీ కూడా మేము చేసుకుంటూ కాలం గడుపుతున్నాము. మా వృత్తిలేకి అనేకమైనటువంటి కులాల వారు వచ్చి ఈరోజు మమ్మల్ని హైజాక్ చేస్తున్నారు మా కులాన్ని. కాబట్టి పై అధికారులు కూడా మాకు జీవో ఇస్తామన్నారు. ముఖ్యమంత్రి గారితో కూడా పై అధికారులు చర్చించడం జరిగింది. మా కుల సంఘాలు అన్ని రకాల కుల సంఘాల వాళ్ళు కూడా పోయి చర్చించడం జరిగింది. మా శాంతారాం గారు అయితేనేమి, మా రాష్ట్ర అధ్యక్షులు గారు అయితేనేమి, మా కుల సంఘ పెద్దలైతేనేమి ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించి అధికారికంగా ధన్వంతరి ఉత్సవాలు చేయాలని చెప్పనేసి వివరించడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా సానుకూలంగా స్పందించింది. ఇంకా జరగబోయే రోజుల్లో కూడా తప్పనిసరిగా గవర్నమెంట్ అధీనంలోనే జరుపుకుంటారని కూడా మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నం నందు ఇండ్లూరు కృష్ణ గారి యొక్క క్షౌరశాల నందు మరి మా పూర్వీకులు పెద్దలు అంతా కూడా చెప్పేటువంటి ఒక నానుడు లేకపోతే నిజమో అబద్ధం మాకు తెలియదు, కానీ ధన్వంతరి భగవానుడు మా కులదైవము అని చెప్పారు. కానీ వాస్తవీకరణలు చాలా ఉన్నాయి దీంట్లో, చరిత్ర అధ్యయనం చేస్తే. సరే, చరిత్ర అలాగే ఉంటుంది. మా వాళ్ళు ధన్వంతరి జయంతి ఉత్సవాలు అనేటువంటివి రాష్ట్ర పండుగగా జీవో విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కానీ మరి కొన్ని అనివార్య కారణముల వల్ల జీవో రాలేకపోయింది, దానికి చింతిస్తున్నాం. మరి అదేవిధంగా వచ్చే సంవత్సరం అయినా కూడా ఈ జీవో మాకు వస్తుందని ఆశిస్తున్నాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ సంఘాల పేరుతో వివిధ వ్యక్తుల యొక్క పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, మీరు చేసేటువంటి ప్రతి ఒక్క అంశము ధన్వంతరి జయంతి మహోత్సవం అనేటువంటి రాష్ట్ర పండుగగా చేయాలనేటువంటి చాలా సంతోషదాయకం. కానీ కులవృత్తి మానకు మరవకు, మనం ఏ మూలాల నుండి వచ్చామనేటువంటిది మరుస్తున్నటువంటి ఈ యొక్క సమాజంలో మనం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగ పరంగా ఎవరైనా ఏమైనా చేసుకోవచ్చు అనేటువంటిది ఒక వర్డ్ తీసుకొని, ఒక మాటను తీసుకొని మన యొక్క ఏదైతే కులవృత్తి ఉందో ఈ కులవృత్తిలోకి అనేక మంది కార్పొరేట్ శక్తుల పేరుతో, కార్పొరేట్ సెలూన్స్ పేరుతో, హైటెక్ సెలూన్స్ పేరుతో, ఆధునీకరణ పేరుతో మా వృత్తిని హైజాక్ చేయాలని చూస్తున్నటువంటి కార్పొరేట్ వ్యవస్థ. మరి ఆనాడు ఊరిలో ఉండి కూడా నెట్టివేయబడినటువంటి సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులం, నాయి బ్రాహ్మణ పిలువబడుతున్నటువంటి పూర్వం మంగళిగా పిలిచినటువంటి నా వృత్తి, నా జాతి వృత్తి. మరి ఈ వృత్తికి స్వతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం ఏర్పడిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ మా వృత్తికి కూడా కాపాడాలనేటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి సేవ కుల సంచార జాతి కులాలు కూడా రాజ్యాంగంలో హక్కు కల్పించారనేటువంటిది మరుస్తున్నాము. అందుకనే ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, రాజ్యాంగం గురించి, అంబేద్కర్ గురించి, పూలే గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ధన్వంతరి గురించి ఎలాగైతే మీరు తెలుసుకుంటున్నారో ఇప్పుడు వీళ్ళ గురించి కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేకమైనటువంటి ఆర్టికల్స్ మనకి పొందుపరిచారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి 15(4) ఆర్టికల్ ప్రకారం కులవృత్తి చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి సేవా కులం, వృత్తి కుల, సంచార జాతి కులాలకి ఆ ఒక్క గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళకి రక్షణ కల్పించాల్సినటువంటి స్పష్టంగా చెప్తుంది ఆర్టికల్ 15(4). మరి ఇలాగ అనేకమైనటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి, ఇవి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ దేశంలో దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే, మరొక్కసారి చెప్తున్నా, పదే పదే చెప్తున్నా, మన వాళ్ళకి అర్థమవుతుందో లేదో, మా కులస్తులతో సహా పందులకి ఎనుములకి, మేకలకి, పశువులకి, పక్షులకి లెక్క ఉంది. ఈ దేశంలో మూల నివాసులుగా బతుకుతున్న ఈ దేశ సంపదలో ప్రప్రథమైనటువంటి పాత్ర పోషించున్నటువంటి బీసీలుగా బతుకుతున్నటువంటి మనకి గణాంకాలు లేవు. ఇది ఒకసారి గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న తెలంగాణ ప్రభుత్వం గణాంకాలు లెక్క వేస్తే 42% అని చెప్తున్నారు ఒక దశలో. ఆ 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంప్లిమెంటేషన్ చేయాలంటే హైకోర్టుకి రెడ్డి సంఘం పోయి అడ్డుపడినటువంటి సంఘటన ఉంది. ఈ రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు గతంలో 24% జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కు వెళ్తే స్థానిక సంస్థల ఎలక్షన్ 16,500 పైచులకు ఎంపీడీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు కౌన్సిలర్లు, చైర్మన్లు కోల్పోయినటువంటి బీసీలు దాంట్లో దాదాపు 3 నుండి 4 వేల పదవులు మన సంఘం అంటే మన కులస్తులు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు 34%తో స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్తున్నారు. అది కాదండి, 2027 కేంద్ర ప్రభుత్వం కులగణన చేస్తామని చెప్పారు. 2027లో కులగణన అయిన తర్వాత మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బాగుంటుందని మా సంఘాల అభిప్రాయం. మరి ఉన్నటువంటి ఏదైతే 34%తో మీరు వస్తే మరి మాకు న్యాయం చేసిన వారు అన్యాయం చేసిన వారు మాకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఎలాంటి ఇది ఈ అంశం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎలాంటి ధన్వంతరి గురించి మా కుమారు కూడా బాగా చెప్పాడు. ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో సంక్షేమ పథకాలు ఇంకోటి ఇంకోటి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నాయి, సరేలే అంటే యథారాజా తదా ప్రజ లేస్తానే మన సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. కానీ మనం ఏం కోల్పోతున్నాం? మన వృత్తిని కోల్పోతున్నాం, మన యొక్క జాతిని నశింపబడుతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఆర్టికల్ 15(4) చేయాలి. అలాగే మా జాతి కుల దూషణ, కుల రక్షణ, వృత్తి రక్షణ చట్టం అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేయాలి. మరొకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ సేవా సంఘాలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్న పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఏకమయ్యి పోరాటం చేయాల్సినటువంటి, మన కులవృత్తిని కాపాడుకోవాల్సినటువంటి, భవిష్యత్ తరానికి అందించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి భగవంతుని ఏదైతే ధన్వంతరి మహారాజ్ జయంతి శుభ సందర్భంగా బౌద్ధం తాత్వికమని సెలవు తీసుకుంటున్నాను.